అందరికీ నమస్తే అండి. TDP Janasena BJP పొత్తులో భాగంగా ఏ పార్టీ ఎన్ని ఎమ్మెల్యే సీట్ల నుంచి పోటీ చేయబోతున్నారు, ఏ పార్టీ ఎన్ని ఎంపీ సీట్ల నుంచి పోటీ చేయబోతున్నారు అనేది దాదాపుగా ఖరారైంది. సో ఈ మూడు పార్టీల పొత్తు దాదాపుగా ఫిక్స్ అయినట్టే. మేబీ చివరిగా ఒక్క ట్విస్ట్ మాత్రం ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా బీజేపీ పెద్దలకు అప్లికేషన్ పెట్టి మీరు వాళ్ళతో పొత్తు పెట్టుకోవద్దు, ఖచ్చితంగా నేనే గెలవబోతున్నాను, నేను మీకు పూర్తిగా సపోర్ట్గా ఉంటాను అని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి తరపున వైసీపీ ఏమైనా ప్రయత్నం చేసి ఈ పొత్తులో బీజేపీ కలవకుండా ఆపితే ఆపాలి, అది ఒక్కటే ఫైనల్ ఆప్షన్. లేని పక్షంలో బీజేపీ TDP Janasena పొత్తు ఫిక్స్. అయితే బీజేపీకి నాకు పొద్దున ఒక డౌట్ అడిగారు, ఏమండి జగన్మోహన్ రెడ్డి గారే బీజేపీకి బెస్ట్ కదా, బీజేపీ పెద్దలు ఏం చెప్పినా వింటారు, ఏమీ అడగరు, టీడీపీ జనసేనతో ఎందుకు బీజేపీ పొత్తు పెట్టుకుంటుంది, వీళ్ళేమి ఎదురు తిరుగుతారు కదా అని ఒక డౌట్ అడిగితే ఒకటే ఆన్సర్ దానికి, బీజేపీ సింబల్తో ఇక్కడ కొన్ని ఎంపీ సీట్లు ఎమ్మెల్యే సీట్లు గెలవాలి. సో వాళ్ళు ఇండివిజువల్గా పోటీ చేస్తే గెలవలేరు, జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తు అఫీషియల్ పొత్తు ఉండదు, ఆయన ఒప్పుకోరు. సో అది బెస్ట్ ఆప్షన్, టీడీపీ అండ్ జనసేనతో కలవడమే వాళ్ళకి ఆప్షన్. సో అదే జరుగుతుంది. సో మరి ఎవరెవరు ఎన్ని ఎమ్మెల్యే సీట్లు, ఎవరెవరు ఎన్ని ఎంపీ సీట్లు? ముందుగా ఎంపీ సీట్లు లెక్క చెప్పుకుంటే బీజేపీ 5 ఎంపీ సీట్లు, జనసేన 8 ఎంపీ సీట్లు, ఈ రెండు దాదాపుగా ఫిక్స్ అయ్యాయి. సారీ, జనసేన 3, బీజేపీ 5, మొత్తం కలిపి 8. పొత్తులో భాగంగా బీజేపీ 5 ఎంపీ సీట్లు, జనసేన 3. ఆ 5 ఏంటంటే అరకు, రాజమండ్రి, రాజంపేట, ఈ 3 దాదాపుగా ఫిక్స్ అయ్యాయి. తిరుపతి, హిందూపురం, విజయవాడ, ఈ మూడిట్లో ఇంకో 2 ఉండొచ్చు. అది ప్రస్తుతానికి ఉన్న లెక్క అంచనా. బీజేపీకి 5. ఇక జనసేన పార్టీ పోటీ చేయబోతున్న 3 అందరికీ తెలుసు, అనకాపల్లి, కాకినాడ, మచిలీపట్నం, ఈ 3 ఎంపీ సీట్లు. మిగిలిన 17 ఎంపీ సీట్లు కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది. సో అది ఈ 3 పార్టీలు అనుకున్నాయి. ఇక ఎమ్మెల్యే సీట్లు ఏ పార్టీ ఎన్ని అంటే, నేను మన ఛానల్లో చాలా సందర్భాల్లో చెప్పా, 36 ఎమ్మెల్యే సీట్లు టీడీపీ ప్లస్ జనసేన పోటీ చేసే బీజేపీ ప్లస్ జనసేన పోటీ చేసే అవకాశం ఉందని చాలాసార్లు చెప్పా. 30 ఇస్తామని చంద్రబాబు గారు చెప్తున్నారు ఆ రెండు పార్టీలకి, కానీ వాళ్ళేమో 35, 36 తీసుకోవచ్చు అని నేను చెప్పా. ఇప్పుడు దాదాపుగా దానికి దీనికి మధ్యలో 33 ఎమ్మెల్యే సీట్లు ఆ రెండు పార్టీలకు కలిపి, అంటే 24 ఎమ్మెల్యే సీట్లేమో జనసేనకి, 9 ఎమ్మెల్యే సీట్లేమో బీజేపీకి. సో మొత్తం కలిపి 33. మిగిలిన 142 ఎమ్మెల్యే సీట్ల నుంచి కూడా టీడీపీ పోటీ చేయబోతోంది. సో బీజేపీకి 9, జనసేనకి 24, తెలుగుదేశం పార్టీకి 142. పొత్తులో భాగంగా ఈ విధంగా వీళ్ళు సీట్లు దాదాపుగా షేర్ చేసుకున్నారనమాట. అయితే మార్చి ఫస్ట్ వీక్ తర్వాత, మేబీ మార్చి 4-5 తేదీల తర్వాతే ఫైనల్గా వీళ్ళ ప్రకటన ఉంటుంది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఇంకా ఒక్క డిసైడ్ అయ్యే విషయంలో, ఖచ్చితంగా డిసైడ్ అయ్యే విషయంలో ఎక్కడో సంకోచిస్తున్నారు. చంద్రబాబు గారి కంటే, పవన్ కళ్యాణ్ గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారే బెటర్ కదా, ఆంధ్రప్రదేశ్లో ఏదైనా నడవచ్చు. పైగా చంద్రబాబు గారిని నమ్మలేము, చంద్రబాబు గారిని నమ్మి రాజకీయం చేయలేము, మన పార్టీ ఎదిగినా మళ్ళీ భవిష్యత్తులో వాళ్ళు దెబ్బేస్తారు, మన మాట వినరు, 5 ఏళ్ళు మనతో స్నేహంగా ఉంటాడో లేదో డౌటు, సో ఫ్యూచర్లో మన పార్టీకి ఏమైనా ఆపత్కాలం ఉంటే వాళ్ళు ఏమి మనకు తోడుగా రారు, టీడీపీ ఏమి మనకు అండగా ఉండదు, చంద్రబాబు గారు మళ్ళీ కేంద్రంలో ఏమైనా అధికారం మారే అవకాశం ఉంటే అటువైపు వెళ్ళిపోతారు, ఇలా అనేక అనుమానాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి మీద టీడీపీతో పొత్తు విషయంలో బీజేపీ పెద్దల్లో అనేక అనుమానాలు ఉన్నాయి. చంద్రబాబు గారిని నమ్మలేము, నమ్మి రాజకీయం చేయలేము అని. అదే జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మొచ్చు, ఆయన అయితే మనకు ఎదురు తిరగడు అనేది ఉంది. సో ఆ ఒక్కటే బీజేపీ ఆలోచనలో పడ్డారు, ఆ ఒక్కటే ఫైనల్ డెసిషన్ తీసుకోవడంలో వెనకడుగు వేస్తున్నారు. కానీ వాళ్ళకి తెలుసు వైసీపీ మీద వ్యతిరేకత ఉందని, వైసీపీ మళ్ళీ గెలిచే అవకాశం లేదని తెలుసు కాబట్టే ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో టీడీపీతో అండ్ జనసేనతో పొత్తు పెట్టుకోవడానికి బీజేపీ పెద్దలు యాక్సెప్ట్ చేశారన్నమాట. Thank you.